ఏంటి నూజివీడు పరిస్థితి ఈసారి? నూజివీడు ఏది?
ఈసారి నూజివీడు సీటు గ్యారంటీకి తెలుగుదేశం గెలవబోతుంది.
హ్మ్.
దీనికి డౌట్ లేదు, ఎవరు ఆధార్యపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
గత 10 సంవత్సరాల నుంచి ఆయన గెలిచి చేసింది ఏమి ఒక్క పని కూడా లేదు. ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు లేవు.
హ్మ్. హ్మ్.
అది అది ఈసారి మాత్రం Kolusu ParthaSarathy గారు 20,000 మెజార్టీతో గెలుస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే.
Okay sir. అన్నారు.
నిన్న నామినేషన్ చూసాం మేము.
హ్మ్.
జనాల్లో మార్పు వచ్చి ఉంది. జనాల్లో మార్పు వచ్చి ఉండదు కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఆటోమేటిక్ అనేది మనకి మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మన గవర్నమెంట్ ఇచ్చేసేసుకుంటాం మేము. మళ్ళీ వచ్చేది టీడీపీ గవర్నమెంటే. ఇక్కడ గెలిచేది, ఇక్కడ నూజివీడులో గెలిచేది సారథి గారే. అప్పుడు మన ప్రకారం మన నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవచ్చు మనం చేసుకున్నాం. వచ్చేది సారథి గారే. అక్కడ చంద్రబాబు నాయుడు గెలిచేది చంద్రబాబు నాయుడు కూటమి.
ఇప్పుడు స్థానికుడు కాదు, ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు అని అంటున్నారు.
స్థానికంగా ఉండి ఏం చేశారు?
హ్మ్.
3 సార్లుగా గెలిపించుకున్నారు కదా, నూజివీడు అభివృద్ధి ఎక్కడ దాకా వచ్చింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
స్థానికుడు అని చెప్పేసి 3 సార్లుగా గెలిపించారు కదా ప్రజలందరూను.
హ్మ్.
మరి ఏం చేశారు? ఎంత మటుకి అభివృద్ధి అయింది?
హ్మ్.
నాది నూజివీడు, నాది నూజివీడు అంటారు, మరి ఏది?
హ్మ్. హ్మ్.
అందుకోసమని నాన్ లోకనైనా కూడాను మేము సారథి గారిని గెలిపించుకోవాలని ముక్తకంఠంగా ఆలోచించుకున్నాం.
హ్మ్. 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 మాస్టర్, ఇక్కడ ఏది గెలుసుద్ది మరి నూజివీడులో?
తెలుగుదేశం వస్తుందని అనుకుంటున్నాను కన్ఫామ్.
తెలుగుదేశం వస్తుందని. ఎవరో శారద గారు గెలుస్తారా?
సాదిగా ఎవరు వస్తారు, చంద్రబాబు గెలుస్తాడు కన్ఫామ్.
హ్మ్.
ఎందుకంటే పక్కా తెలుగుదేశం కానీ ఇప్పుడు కాదు, ఎన్టీఆర్ గారి నుంచి తెలుగుదేశం అంటున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజకీయం అంటే ఏంటో
మీకు తెలుగుదేశం హయాంలో మీకు లబ్ధి కలిగిందా? అంటే మీకు పథకాలు కానీ ఏమన్నా అన్ని తెలుగుదేశం సక్రమంగా వచ్చినాయి, మిమ్మల్ని ఇబ్బంది ఏమన్నా పెట్టారా?
నాకు 250 ఇచ్చేవాడు అండి పింఛను.
హ్మ్.
నువ్వు నేను కలిస్తే 3000 ఇస్తాను అన్నాడు జగన్ గారు.
హ్మ్.
నువ్వు ఇచ్చేది ఏంటి, నేనే ఇస్తాను 3000 అని టక్ అని పెంచేశాడు. ఆయనకంటే ముందే చంద్రబాబు పెంచేశాడు. తెలుగుదేశం కన్ఫామ్ అని చెప్పేసి నేను 100 మంది నడిచే రోడ్డు మీద చెప్తున్నాను, కన్ఫామ్గా వచ్చేస్తాడు.
హ్మ్. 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 ఏమండి, ఇప్పుడు మీది నూజివీడు నియోజకవర్గమేనా?
దిగవాలండి. నా పేరు సత్యవేదం.
ఏంటి ఇప్పుడు నూజివీడులో పరిస్థితి ఏంటి? ఎవరు గెలుస్తారు అంటున్నారు?
బంపర్ మెజార్టీతో పార్థసారథి గారు గ్యారంటీగా గెలుస్తాడు.
ఏ ఊరు సార్?
చాట్రాయి మండలం కొత్తగూడెం, నూజివీడు కాన్స్టిట్యూన్సీ.
హ్మ్. హ్మ్. ఎలా ఉంది సార్ నూజివీడు పరిస్థితి?
నూజివీడు పరిస్థితి అంటే అంధకారంగానే ఉంది.
హ్మ్.
మా ఎమ్మెల్యే గారు అయితే 10 సంవత్సరాల నుంచి ఒకే ఎమ్మెల్యే ఉన్నారు ఇక్కడ, ఇంట్లోంచి బయటికి రారు.
హ్మ్. హ్మ్.
కార్యక్రమాలు అయితే దున్నపోతు మీద వానకొచ్చినట్టు ఉంటుంది.
హ్మ్.
గవర్నమెంట్ కార్యక్రమాలు ఏవైనా సక్రమంగా అయితే పట్టించుకున్న దాఖలాలు లేవు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ ముందు తప్ప బయటికి రాడు.
హ్మ్.
మాకు ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం అయితే మారుద్దామనే ఆలోచన ఉంది.
హ్మ్. హ్మ్. ఎవరు గెలుస్తారండి నూజివీడులో?
ఖచ్చితంగా శారద గారు అనౌన్స్ చేసినప్పటి దగ్గర నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి స్థానికుడు కాదు అని అంటున్నారు కదా!
స్థానికుడు కావడానికి, పని చేయడానికి స్థానికుడి అవసరం ఉంది.
హ్మ్.
ఆయన కృష్ణా జిల్లానే మాది కూడా.
హ్మ్.
ఇప్పుడంటే ఏలూరు జిల్లా అయింది, మాది కృష్ణా జిల్లానే.
హ్మ్. హ్మ్.
ఆయన కృష్ణా జిల్లా మనిషి.
హ్మ్.
జిల్లా ఒకటే.
హ్మ్.
స్థానికుడు కాకపోవడం అనేది కరెక్టే, కానీ స్థానికుడు కాకపోవడం వల్ల ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది, తెలివి ఉంది, ఇక్కడ పని చేయగలరు.
హ్మ్. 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 ఏంటి సార్ మీది ఏ ఊరు?
మాది చాట్ర మండలం కొత్తగూడెం సార్.
ఏంటి నూజివీడు నియోజకవర్గ పరిస్థితి?
నూజివీడు నియోజకవర్గం గత 10 సంవత్సరాల్లో అయితే వైసీపీ ఎమ్మెల్యే గారు చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఈసారి మాకు నెంబర్ 1 వ్యక్తి వచ్చారు, Kolusu ParthaSarathy గారు.
హ్మ్.
మంచి వర్కరు, బాగా చేస్తారు పనులైనా, లోగడ అనుభవం ఉంది ఆయనకి, ఆయన చేస్తారని మేము అనుకుంటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
ఈసారి Kolusu ParthaSarathy గారిని గెలిపియాలని మా వాళ్ళందరూ బాగా కృషి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది 15 నుంచి 20 వేలు మెజార్టీ వస్తుంది అనుకున్నాం.
ఎంత మెజారిటీ వస్తదనుకుంటున్నారు? హ్మ్. పైన? పైన
పైన చంద్రబాబు గారు, ఓవరాల్గా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారని.
హ్మ్.